రామ్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. తిన్నారా? తిన్నారా? లంచ్ డిన్నర్ చేసిల్లా? గుడ్ ఈవినింగ్ శ్రీనివాసరావు గారు hi hi, good evening, welcome live అండి. Thank you అండి. సెవెన్ లైక్ ఇచ్చిన, టూ లైక్ ఇచ్చిన. తిన్నారా? ఏం కర్రీ మరి? హరీష్ బాబు గారు hi hi, good evening. Three like ఇచ్చిరా, thank you అండి. Welcome live. Anjay తమ్ముడు హాయ్ అక్క. హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్, welcome live తమ్ముడు. హా. ఘాటు ఘోరంగా వస్తాను. తిన్నావా తమ్ముడు? ఏం చేస్తున్నావు? వంట చేసుకున్నావా? శ్రీనివాసరావు గారు హాయ్ హాయ్ అండి. ఏమైంది అక్క? మిర్చీలు చేసిన ఘాట్ అంతా ఇల్లంతా అయిపోయింది. ఓకే, ఏ వంట చేసుకున్నావు తమ్ముడు? పెట్టండి పెట్టండి. తిన్నావా అక్క? ఏం చేస్తావు ఉన్నావు? డిన్నర్ డిన్నర్ మధ్యాహ్నం బెండకాయ కర్రీ చేసిన అన్న కదా, అదే ఉంది. మిర్చీలు చేసిన.
నువ్వేం తిన్నావు తమ్ముడు? తిన్నావా మరి? టమాటో చట్నీ రైస్. అవునా? ఎప్పుడు చేసుకున్నావు టమాటా చట్నీ? కర్రీ తెచ్చుకోలేదా తమ్ముడు? రిచ్ ఫ్యా రిచ్ కదా తమ్ముడు నువ్వు, కర్రీ తెచ్చుకోవా? ఇప్పుడే అక్క. అవునా తమ్ముడు? ఎందుకు కర్రీ చేసుకోలేదు? అది టమాటా చట్నీ చేసుకున్నావు, లేకుంటే పా కర్రీ పాయింట్ నుంచి కర్రీ తెచ్చుకుంటే అయిపోతుంది కదా తమ్ముడు. వెంకట్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? చాలా రోజులకు వచ్చింది వెంకటరెడ్డి గారు, thank you. తిన్నారా? లంచ్ అయిపోయిందా? కర్రీ పాయింట్ ఉంది అక్క, పోలేదు. అవునా? సర్లే తినేసే. టమాటా చట్నీ కూడా బాగానే ఉంటుంది తిన్ తమ్ముడు, తిను తిను. వట్టిగానే అన్నా నేనులే. పెట్టండి, కామెంట్ చేయండి, హైలో ఉండకండి. అందరు బాగున్నారా? లంచ్ చేశారా? పిగ్లు ఎక్కువ అక్క ఇక్కడ. అవునా తమ్ముడు? పెంచుకో ఒకటి. హాయ్ అక్క. Hi Divya, welcome live. Good evening. Good evening Divya, బాగున్నావా? తిన్నావా? ఇంకా రే దివ్య? తిన్నావా అక్క? ఇంకా తినలే దివ్య. బావ మిర్చి ఏమన్నాడు, చేసిన, బయటకు పోయిండు, వచ్చినాక తినాలి ఇక. పూరి అక్క, మాది మిర్చి దివ్య. హాస్టల్స్లో ఎక్కువ, హాస్టల్స్లో ఎక్కువ ఏంటి పిగ్లా? నాగరాజు గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి, బాగున్నారా? తిరుపతయ్య గారు hi hi, good evening, welcome live, బాగున్నారా? లైక్లు ఇవ్వండి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే వస్తుంది లైక్.
పేమెంట్ గెస్ట్ అవునా? పిగ్గు అంటే అవునా? Okay okay. So beautiful madam. Okay, thank you అండి నాగరాజు గారు. అర్థం కాదు నీకు, అర్థం కాదు నాకు మరి. మరి నువ్వు అలానే పెట్టినావు కదా. అట్లా అర్థమైందా? పేమెంట్ ఎక్కువ నా కర్రీ పాయింట్లో అలానా? అర్థమైంది అర్థమైంది. ఓ ఎందుకు తమ్ముడు, రిచ్ కదా, రిచ్ అయినప్పుడు ఎంత పోతే ఏమవుతుంది చెప్పు. మన కడుపు నిండిందా, సంతోషంగా తృప్తిగా తిన్నామా లేదా అదొక్కటి చూసుకోవాలి. హాయ్ సమ్మయ్య, తిన్నావా? నేను తినలేదు. ఎందుకు సమ్మయ్య తినలేదు? తిను తిను. పిగ్ అంటే హాస్టలా? ఫీజు హాస్టల్ ఫీజు ఎక్కువ అంటున్నావా? ఓకే ఓకే. హాస్టల్లో కర్రీ వాళ్ళే వంట చేస్తారు కదా హాస్టల్లో అయితే. నువ్వేమన్నా పెట్టే కామెంట్కి ఏమైనా క్లారిటీ ఉందా తమ్ముడు? అదొక్కటి ఫస్ట్ చూడు, తర్వాత నన్ను అందుకు. కానీ ఇంకా అక్క ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు? అందరం బాగున్నాం. బయటికి వెళ్ళిళ్ళు. రంగయ్య గారు హాయ్ మేడం. హాయ్ అండి రంగయ్య గారు, గుడ్ ఈవినింగ్, welcome live అండి. బాగున్నారా? మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. షార్ట్కట్లో పెట్టకు, ఏం ఏం కష్టం అవుతుంది? షార్ట్కట్ ఎందుకు పెడుతున్నావు? మొత్తం పెట్టేసే. ఎక్కడ మేడం? పెద్దపల్లిలో ఉంటామండి రంగయ్య గారు. ఎవరికి ఎవరు లైవ్కి రాలేదు అక్క, ఇంకా ఉన్నారు లేరు లైవ్లో. అవునవును దివ్యాంకర్, ఎవరు రాలే, ఇప్పుడే స్టార్ట్ చేసిన, ఎయిట్ మినిట్స్ అవుతుంది. గుంటూరా? Thank you అండి గుంటూరు నుంచి లైవ్ చూస్తున్నందుకు. తిన్నారా? తిన్నారా రంగయ్య గారు? ఏం కర్రీ?
Pig separate, P G separate అక్క, నీకు తెలియదు. అయ్యో తమ్ముడు, ఇప్పుడు నువ్వు అవునా, నాకు తెలియదు తమ్ముడు. మరి తెలియనప్పుడు మరి సగం సగం ఎందుకు పెడుతున్నావు? ఫుల్ పెట్టు. లేదు మేడం. ఎందుకండి తినలేదు రంగయ్య గారు? ఎయిట్ థర్టీ అవుతుంది కదా, ఈ టైంకు తినేయాలి. సెవెన్ వరకే తినాలంట అసలు. ఏదున్నా సెవెన్ వరకు తినేసి కంప్లీట్ చేయాలి. టెన్ వరకు అరగాలంట. ఫుడ్ అనేది అరిగితేనే మనకి ఏ ప్రాబ్లమ్స్ రావంట. ఆఫీస్లో ఉన్నా మేడం. ఇప్పటిదాకా నా రంగయ్య గారు? ఎయిట్ థర్టీ దాటింది. ఏ ఏం చేస్తారండి రంగయ్య గారు? ఏం జాబ్ చేస్తారు మీరు? రండి రండి, ఒక హాఫ్ అన్ అవరే ఉంటాను లైవ్లో, సపోర్ట్ చేయండి లైవ్కి వచ్చి. ఏంటండి ఉన్న త్రీ మెంబర్స్ కూడా హైలో ఉండడం అవసరమా? కామెంట్ పెట్టండి. అకౌంట్స్ మేడం, అవునా? Okay okay. Rajasekhar అన్న హాయ్ నాన్న. హాయ్ అన్న, బాగున్నారా అన్న? Welcome live అన్న. శ్రీనివారు hi hi, good evening, welcome live అండి. బాగున్నారా? తిన్నారా అన్న? రాజశేఖర్ అన్న ఏం కర్రీ? హాయ్ సమత మీ నేను అడిగానండి సమ్మయ్య గారు. హాయ్ సమత, మీరు తిన్నారా అని నేను అడిగాను. మీరు నన్ను అడగడం లేదు. ఎందుకు తినలేదు, తినండి అన్నాను. Super live madam. Okay Rangayya గారు, thank you అండి. ఇప్పుడే ఇంటికి వచ్చేసావు నాన్న. ఏం చేస్తుంది వదినమ్మ? పిల్లలు ఇంట్లోనే ఉంటారా అన్న, ఏదన్నా జాబ్స్ చేస్తున్నారా? బలసాని గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. తిన్నారా? తినలేదు బలసాని గారు, ఇంకా తినాలి. చెప్పండి చెప్పండి. అంజి తమ్ముడు హాయ్ తమ్ముడు, చెప్పు. పెద్ద బాబు ఇంటర్ తిరుపతిలో ఉంటాడు. చిన్న బాబు నైన్ క్లాస్ మా దగ్గర ఉంటాడు. అవునా అన్న, అంతేనా? మీ పెద్దవాళ్ళు ఏమో అనుకున్నాను, ఇంకా జాబ్ చేస్తున్నారేమో అని అడిగిన, ఏమనుకోకన్నా.
లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళండి, వీడియోస్ చూడండి, నచ్చితే సబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. లైక్ అయితే లైక్ కొట్టేయండి. హైలో ఉండకండి, చాట్ చేయండి, లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఏమన్నా పోతుంది? మీ సొమ్ము పోతుందా? మీ సొమ్ము ఎక్కడ పోతుంది? మీ దగ్గరనే ఉంచుకోండి, కానీ లైక్ అయితే కొట్టేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే పడుతుంది, లేకుంటే పైన త్రీ డాట్స్ ఉంటాయి, అందులోకి వెళ్ళి లైక్ ఇచ్చినా లైక్ వస్తుంది. వెళ్ళిపోయారా అన్న? లైక్ ఇచ్చా? ఇయ్యని వాళ్ళని అడుగుతున్నా తమ్ముడు, ఇచ్చిన వాళ్ళని కాదు. మీ అమ్మాయిని రమ్మని లైవ్లోకి. ఎప్పుడు మ్యారేజ్ పెట్టేసుకున్నారా? మ్యారేజ్ ఎప్పుడు? సురేందర్ హాయ్ సురేందర్, బాగున్నావా? Welcome live. తిన్నావా? మా ఘోరం తమ్ముడైతే సిగ్గు ఎక్కువనంట. సదా గారు హాయ్ హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. తినలేదు ఎందుకండి సురేందర్ తినలేదు? ఎక్కడున్నారు మీరు? ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. టెన్ థర్టీకి డైలీ డిన్నర్ అవునా? ఇప్పటిదాకా అప్పటిదాకా ఏం తింటారు? లైక్ మర్చిపోయిల్లు, లైక్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి వస్తాయి. నేను లంచ్ త్రీకి చేస్తా, ట్వెల్వ్కి టిఫిన్ తింటావేమో. చెప్పినావు చెప్పినావులే, గుర్తొచ్చింది. మీరు జాబ్ చేస్తారా సురేందర్ గారు? హైదరాబాద్లో అన్నీ లేటుగా చేస్తారు, పడుకునుడే ట్వెల్వ్.
ప పడుకునుడే ట్వెల్వ్ అయి నైట్ ట్వెల్వ్ అయినాక లెగడం టెన్కు లేస్తారు ఇక. టెన్కు లేసి ట్వెల్వ్కి టిఫిన్ చేస్తారు కావచ్చు కదా. అవును జా అవును సమత జాబ్ చేస్తాను. అవునా అండి, ఏం జాబు? టూ థర్టీకి పడుకొని ఎయిట్కి లేస్తావా? సరిపోతుందా నిద్ర? చాలా అంతా సాఫ్ట్వేరా? Okay okay. సీనియరా జూనియరా సాఫ్ట్వేర్లా? చాలు చాలా అంత చాలా. కళ్ళు గుంజయ్య ఫోన్ చూస్తే అప్పటిదాకా టూ థర్టీ దాకా ఫోన్ చూస్తే. సీనియర్ అవునా? Okay okay. అలవాటు అయిపోయింది. అవునా? Okay okay. వంట చేసుకున్నారా మరి? ఫ్రెండ్స్తో ఉంటారా, ఒక్కరే ఉంటారా? జీతం అడగద్దు, నాకు తెలుసు. సీనియర్ అంటేనే అర్థమైపోయింది ఇక. అందుకే అడగాల నేను, లేకుండా అడిగేదాన్ని. లైక్ లైక్ మర్చిపోవద్దు, లైక్ కొట్టేయండి. జీతం జీతం అడగద్దంట. మామ చూస్తారు. మామ చూస్తారు నా లైవ్? మీ మమ్మీ చూస్తారా? తిని పెడతారా? మొత్తం తిని పెడతారా? Thank you అండి. లైవ్ అయితే ఏం చేస్తున్నా, మళ్ళీ రేపు కలుస్తాను. బాయ్ బాయ్ అందరికీ. రాయ్ గారు హాయ్ హాయ్. వంట మామ చేస్తారు అంటున్నావా? ఓకే ఓకే. వచ్చిరా? Okay okay. Thank you అండి సురేందర్ గారు. లైవ్ ఏం చేస్తున్నా? Okay bye bye. Thank you thank you. అంతే తమ్ముడు, బాయ్ తమ్ముడు, గుడ్ నైట్.